SR vehicle YouTube మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకి ఒక మంచి సెకండ్ హ్యాండ్ ఏస్ ట్రాక్టర్ని అయితే అమ్మకానికి తీసుకొచ్చాను. మరి యొక్క ట్రాక్టర్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మీరు కనుక మన ఛానల్ కొత్త వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ముందుగా వెహికల్ వచ్చేసి Ace four wheel drive tractor. Tractor అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. హెచ్పి వచ్చేసి ఫిఫ్టీ హెచ్పితో అయితే రన్ అయితే అవుతుంది. ట్రాక్టర్తో పాటు రోటివేటర్ అయితే ఉంది. ఇంజన్కి ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. టైర్లు వచ్చేసి దాదాపు నైంటీ పర్సెంట్ అయితే ఉంటాయి. బ్యాక్ అయినా ఫ్రంట్ అయినా ఇంజన్ కండిషన్ వచ్చేసి చాలా మంచిగా అయితే ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. వర్కింగ్ అవర్స్ కూడా చాలా తక్కువ అయితే ఉన్నాయని చెప్తున్నారు. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోవచ్చు. ఈ యొక్క ట్రాక్టర్ ఉన్న లొకేషన్ వచ్చేసి ఇది తెలంగాణ హుజూరాబాద్లో అమ్మకానికి అయితే ఉంది. మీరు కనుక లొకేషన్లో ఉన్నట్లయితే వెళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. చాలామంది అయితే కామెంట్ అయితే చేశారు, అన్న ఫోర్ వీలర్ ట్రాక్టర్లు ఏమన్నా ఉంటే పెట్టండి అని. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ప్రైస్ వచ్చేసి ఓనర్ ఐదు లక్షలు అయితే చెప్తున్నాడు. ఐదు లక్షలు మరి మాట్లాడుకుంటే బార్గెనింగ్ ఉంటుందేమో. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు. సీల్ ట్రాక్టరు. దాదాపు వర్కింగ్ అవర్స్ వచ్చేసి నూట ఇరవై ఎనిమిది గంటలు మాత్రమే వర్క్ అయితే చేసిందని ఓనర్ అయితే చెప్తున్నాడు. మరి ఎవరికైనా తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చెక్ చేసుకోవచ్చు. ఓనర్ నెంబర్ వచ్చేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఒకవేళ వెహికల్ అనేది సేల్ అయిపోతే నెంబర్ అనేది తీసివేయడం అయితే జరుగుతుంది. రైతు సోదరులందరూ గమనించగలరు. వెహికల్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ప్రైస్ కూడా మాట్లాడుకుంటే కొంచెం అటు ఇటుగా అయితే ఉండొచ్చు. ఇంజన్కి ఎటువంటి డ్యామేజ్ అయితే లేదని ఓనర్ అయితే చెప్తున్నాడు. వర్కింగ్ అవర్స్ కూడా తక్కువనే ఉన్నాయి. ఎవరికైనా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే లొకేషన్కి వెళ్ళి వెహికల్ అయితే చూసుకోండి. అలాగే దాని యొక్క పేపర్లు కూడా చూసుకుని వెహికల్ అయితే తీసుకోవచ్చు.